ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని పాత బస్టాండ్ సమీపంలో ఉన్న భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి దళిత సంఘాల నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమని ఉన్నత న్యాయస్థానం ఇటీవల ఇచ్చిన తీర్పును రద్దు చేయాలన్నారు. భారత రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ ఎస్సీ వర్గీకరణ చేయడం బాధాకరమన్నారు. సుప్రీంకోర్టు తీర్పు వల్ల ఎస్సీ ఎస్టీల్లో విభజన ఏర్పడుతుందనే ఆందోళన కూడా వ్యక్తమవుతుందన్నారు. ఎస్సీ వర్గీకరణ రద్దు చేయకపోతే పోరాటాలు సాగిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో SC ST atrocity monitoring committee సభ్యులు మావుళ్లపాటి మహేష్, దళిత సంఘాల నాయకులు కటకం జయరామయ్య, దారా రవి, డక్కిలి వంశీ, రాయపు శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు. వర్ధిల్లాలి ఎస్సీల ఐక్యత. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి ఎస్సీల ఐక్యత. వర్గీకరణ పేరుతో ఎస్సీలను విచ్ఛిన్నం చేస్తున్న విధానాలను దేశవ్యాప్తంగా ఐక్యతతో ఉంటూ ఎన్నో ఏళ్ల నుంచి అన్నదమ్ములుగా కలిసి బతుకుతున్నటువంటి ఎస్సీ సామాజిక వర్గంలోని మాలమాదిగలను వర్గీకరణ పేరుతో విచ్ఛిన్నం చేస్తూ మా యొక్క జాతులని, అణగారినటువంటి వర్గాలని మరింకా బలహీనపరచడానికి కుతంత్రాలు చేస్తున్నటువంటి విధానాలని ప్రభుత్వాలు వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే మీకు మా దళితులపై ఎంత ప్రేమే ఉంటే మాకున్నటువంటి రిజర్వేషన్ శాతాన్ని పెంచి మాకు సహకరించాలా కానీ ఉన్నంతలోనే మీరు విభజించి ఒకరికి న్యాయం మరొకరికి అన్యాయం చేస్తామనేటువంటిది అంత సమంజసమైనటువంటి విధానం కాదు. కాబట్టి ఈరోజు దేశవ్యాప్త నిరసనలకి నిదర్శనంగా నాయుడుపేటలో కూడా ఎస్సీ సామాజిక వర్గంలోని మానవులందరం కూడా ఇక్కడ ఐక్యతగా కూడి మా యొక్క విన్నపాన్ని తెలియపరచుకుంటున్నాం. ప్రభుత్వాలు ఈ విధానాన్ని వెనక్కి తీసుకొని దళితులకు ఇస్తున్నటువంటి ఎస్సీ సామాజిక వర్గానికి ఇస్తున్నటువంటి రిజర్వేషన్ శాతాన్ని పెంచి మాలోనున్నటువంటి అభివృద్ధిని కాంక్షించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం.
మందాకృష్ణ మాదిగ మా సోదర సమానుడు, ఆయన బయటోడేం కాదు. ఆయన అణగారిన వర్గాలని అని మనకు పేరుంది మాల మాదిగలకు, యానాదుల ఎరుకులకు. ఆ విషయాన్ని ఆయన తెలుసుకుంటే మంచిది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే అగ్రవర్ణాలు అనేటువంటి వాళ్ళు ఈ మాల మాదిగా కలిసి ఉంటే రాజ్యాంగాన్ని, రాజ్యాధికారాన్ని చేజిక్కించుకుంటారని చెప్పిన వాళ్ళు గ్రహించి ఈ మాలలకి మాదిగలకి మధ్యలో ఒక అడ్డుకట్ట వేయాలి అని చెప్పనేసి ఒక ఆలోచన పెట్టుకొని ఈ మందకృష్ణ మాదిగ ఆయన ఎక్కడో ఉంటే ఆయన తీసుకొచ్చి ఈ ఉద్యమాన్ని నువ్వు నడిపించు, నువ్వు నాయకుడుగా ఉండు, నీ వెనకాల మేము ఉంటాము, నీకేం కావాలి మేము ఇస్తాము, నీకేం కావాలి మేము సపోర్ట్ చేస్తామని చెప్పి వాళ్ళ భ్రమలో ఉన్నాడు ఆయన. భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగంలో ఎక్కడో కూడా మాలలు మాదిగలు విభజించి మీరు రిజర్వేషన్ పంచుకోమని ఎక్కడ రాజ్యాంగంలో రాయలేదు. కాబట్టి మందకృష్ణ మాదిగ గారు, మీరు ఆ విషయాన్ని వాళ్ళ భ్రమలోంచి బయట రండి. అది అధికార వర్గంలో నుంచి అణగారిన వర్గాన్ని అనగదొక్కబాకండి మీరు వాళ్ళతో కలిసి. కాబట్టి మేము ఏం చెప్తున్నామంటే మాల మాదిగలు కలిసి ఉంటే రాజ్యాధికారం మన చేతికి వస్తుంది, మనం ఏమనుకుంటే సాధించవచ్చు. నీకు చేతనైతే నువ్వు రా, ఒక కమిటీగా మాల మాదిగలందరం కలిసి ఒక కమిటీగా ఏర్పడదాం. ఒక కమిటీగా ఏర్పరచుకొని భారతదేశంలో మాల మాదిగలు కలిసి ఒక ఉద్యమం చేస్తే ఎట్లుంటుందో అగ్రవర్ణాలకి ధనికులకి తెలుస్తుంది. కాబట్టి ఒక కమిటీ వేసుకొని అందరం కలిసి దేశ రాజధాని మీద, రాష్ట్రాల మీద, దేశాల మీద మనం పోరాటం చేద్దాం. మన మాల మాదిగలందరినీ అభివృద్ధి చేసుకుందాం. ఇది మా విన్నపం మాత్రమే కానీ ఇది మేము అమలు చేయమని మేము అడగట్లేదు. కాకపోతే ఈ రాష్ట్రాలకు ఇచ్చేటువంటి అధికారాలు, న్యాయస్థానాలు ఇచ్చేటువంటి అధికారాలన్నీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రులు పక్కన పెట్టాలి. లేదనుకుంటే మాలల యొక్క విశ్వరూపాన్ని చూస్తారు మీరు. ఇప్పటిదాకా ఇప్పుడే మొదలైంది. లేదనుకుంటే మాలల యొక్క విశ్వరూపాన్ని మీరు భారతదేశంలో చవి చూడాల్సి వస్తుంది. ఇది గుర్తించుకొని ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా కూడా సరే ఈ విషయాన్ని ఇంతటితో అణిచివేసేసి ఉన్న సామాజిక వర్గాలని అభివృద్ధి చేసేదానికి మీరు సహకరించాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.
ఇప్పుడు మన నాయుడుపేటలో శ్రీ విష్ణు యమహా షోరూం గొప్ప ప్రారంభం. సూళ్లూరుపేట శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం. మా షోరూం నందు బండి కొనుగోలు చేసిన వారికి కార్ గెలుచుకునే అవకాశం. ప్రతి వాహనం కొనుగోలుపై కూపన్ అందజేయడం జరుగుతుంది. ప్రతి నెలా తీసే లక్కీ డ్రాలో స్మార్ట్ టీవీ గెలుపొందండి. Shri Vishnu Yamaha showroom, Trinity hospital ప్రక్కన, railway over bridge, Sriram Nagar, Naidupeta. Cell numbers 8886685585 and 9885618332.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.